నేను వెళ్తున్నాను, రేపు మార్నింగ్ వస్తా.
మేఘు వస్తున్నాను, ఆగు. మేఘు ఇదిగో.
ఏం పర్వాలేదు, ఉంచుకో.
It's over.
అయిపోయిందా?
Hi Nitin.
Hi doctor.
ఇతన్ నా ఫ్రెండ్ బేబీ.
హలో.
డాక్టరా మీరు?
హే, కాదు కాదు.
ఇద్దరు కాఫీ తాగుతారుగా?
యా.
నువ్వేమైనా తింటావా?
అలాంటిది ఇంకోటి ఉందా?
నీకు కావాలా? తెచ్చిస్తాలే.
వేరే కలర్ కావాలి.
ట్రై చేస్తాను.
కూల్. మీకేమైనా పవర్స్ ఉన్నాయా?
Of course.
Wow, ఏది నాకు చూపించండి.
సూపర్ పవర్స్ రాత్రిపూట మాత్రమే వస్తాయి.
అవునా? ఏ నువ్వు నాకు అబద్ధాలు చెప్తున్నావు కదా.
కాదు కాదు, కావాలంటే ఒకసారి నా చేపట్టుకో, పవర్ తెలుస్తుందా?
నితిన్, నీకోసం చాక్లెట్ ఫడ్జ్ పెట్టాను అక్కడ.
Okay.
Yeah, thank you.
Thank you.
Any judgement?
ఆ కథ రాసిన పేజీ టీచర్ ఇచ్చింది కదా.
నేను ఒకసారి చూసి శాలినికి ఇచ్చేస్తాను. Thanks. See you.
Bye.
Bye.
Bye Nitin.
Bye doctor.
నితిన్ని కలిసిన తర్వాత నీకేమనిపిస్తోంది? వాడికంటే నార్మల్గా ఉండే కిడ్స్ ఉంటారా అసలు?
నాలాగా నార్మల్గా ఉండే మ్యాజిస్ట్రేట్ కూడా నీకెక్కడా కనపడ్డు. నువ్వు చెప్పినట్టు నితిన్ వాళ్ళ అమ్మ కొంచెం ఓవర్ ప్రొటెక్టివ్గా ఉంది.
She knows something is wrong, but వాడు తన సొంత కొడుకు కావడంతో మనసుకు నచ్చచెప్పుకోవడానికి కొంచెం టైం తీసుకుంటుంది అంతే.
నితిన్, ఇంకొంచెం కావాలంటే పెట్టుకో. అయితే వెళ్ళి బ్రష్ చేసుకునిరా.
ఓకే.
అదిటు. నితిన్, ఈవినింగ్ బయటికి వెళ్దామా? హే, డాక్టర్ ఫ్రెండ్ ఎలా ఉన్నాడు?
అదిరిపోయాడు నైట్ వింగ్ లుక్ లో.
నైట్ వింగ్ ఎవరు? బ్యాట్మెన్ ఫ్రెండా? బట్ నైట్ వింగ్ చిన్నపిల్లాడు కదా.
మరి బ్యాట్మెన్ కంటే నేను చిన్ననే కదా.
ఓ, అర్థమైంది, బ్యాట్మెన్ వి నువ్వే కదా.
ఆకుపచ్చని చెరువు, ఆకుపచ్చని నాచు. పక్కనే ఉన్న హాస్పిటల్ నుంచి మందుల సీసాలు విసురుతుండటంతో కొద్ది కొద్దిగా చస్తూ ఏడుస్తున్న నాచు. దూరంగా వినిపిస్తున్న కొండకర్ల గ్రామంలోని చర్చ్ బెల్. గుండెల మీద బరువైన రాయిని కట్టి నీళ్లలోకి తొయ్యగానే పెద్ద శబ్దంతో నీట మునుగుతూ కళ్ళు విప్పార్చి చూస్తున్న ఒక మనిషి శవం.
Good morning sir.
Kondakarla అని ఒక ఊరుంది అచ్యుతాపురం దగ్గర.
నేను ట్రాన్స్ఫర్ అయ్యానా సార్?
దగ్గరలో పోలీస్ స్టేషన్ ఏదో ఫైండ్ అవుట్ చేసి ఎస్హెచ్ఓని నాకు ఫోన్ చేయమని చెప్పు, కొంచెం అర్జెంట్.
సార్, ఫేక్ విట్నెస్ ని తీసుకొచ్చి దొంగ సాక్ష్యం చెప్పిస్తున్నా సార్ ఈ లాయర్ గారు.
వాస్తు విరుద్ధమైన ఆరోపణలు చేస్తూ కేసును పక్కదారి పట్టించాలని చూస్తున్నారు.
నేను చెప్తుందంతా నిజమే.
ఓ సత్యం, బాగా బట్టి
ఏ
ఏంటమ్మా ఏంటి
పట్టొచ్చినట్టున్నా.
చాలు, ప్రూఫ్ ఉంటే you carry on.
Sir? నా client A bill number 529/016/2009. ఆ రోజు నా క్లయింట్ సిటీలో లేడనడానికి నా దగ్గర సాక్ష్యం ఉంది సార్.
అచ్యుతాపురం స్టేషన్ చుట్టుపక్కల లొకేషన్స్ అవన్నీ, రీసెంట్ టైంలో రిజిస్టర్ అయిన అన్ని కేసులు, ఇంకా man missing reports. Okay, thank you. Kaif, రేపు అచ్యుతాపురం వరకు వెళ్ళాలి.
పోదాం సార్, లాంగ్ ట్రిప్పుల్లోనే ఎక్కువ లాభం.
Turn left in 50 meters.
Sir, Satish sir ఈరోజు మార్నింగ్ ఒక కేసు విషయంలో వైజాగ్ వెళ్ళారు సార్.
That's fine. నేను కొన్ని డీటెయిల్స్.
కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాం sir.
Sir.
Senior CPO sir Saifuddin. కూర్చో Saifuddin.
Sir, thank you sir. Sir, ఈ ఏరియాలో ఉన్న 3 స్టేషన్స్ నుంచి డీటెయిల్స్ కలెక్ట్ చేశాను. మా స్టేషన్ పరిధిలో గత 3 నెలలుగా 2 మర్డర్లు జరిగాయి సార్. ఆ రెండిటికి కుటుంబ కలహాలే కారణం. ఇంకా హైవేలో ఒక యాక్సిడెంట్, అది సెక్షన్ 304A.
ఆ రెండు మర్డర్స్
ఒకటి కత్తిపోటు, మరొకటి విషయం.
ఈ నీళ్లలో మునిగి చనిపోవడం.
ఉంది సార్, ఒకటి ఉంది. అది శివంపేట స్టేషన్ ఏరియాలో. సోమశేఖరం, 47 ఏళ్ల వయసు, ఇంట్లోనే నూతులో పడి చనిపోయాడు సార్.
బకెట్ పడిపోతే తీయటానికి దుక్కి.
మరైతే బకెట్ తెచ్చాడా?
అది కేసు రిపోర్ట్ చెక్ చేయాలి సార్.
సార్ టీ తీసుకోండి సార్. సార్ అసలు మీ ఇన్వెస్టిగేషన్ దేని గురించో నాకు చెప్తే.
ట్రయల్లో ఉన్న ఒక దొంగతనం కేసు స్టేట్మెంట్స్లో ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని రాబరీస్ చేసినట్టు ఒప్పుకున్నట్టుంది. కానీ కేస్ డైరీలో ఆ లీడ్స్ బేస్ చేసుకుని ఎంక్వైరీ చేసినట్లేదు. It's just my curiosity, అంతే. ఈ చుట్టుపక్కల చెరువులు ఏమైనా ఉన్నాయా?
అచ్యుతాపురం సార్ ఇది. చెరువులు కుంటలు బోల్డ్ అని ఉంటాయి.
అది కాదు, ఎక్కువ వాడుకలో లేకుండా తుంగా నాచు పెరిగిపోయి ఉంటాయి కదా.
నాచు తుంగతో నిండిపోయిన చెరువు.
హరిపాలెంలో పాడైపోయిన చెరువు ఉంది కదా సాహిబ్ సార్?
విజయ్ రా, ఇక్కడికి రా.
విజయ్ తనది ఏరియానే.
సార్ ఇక్కడే సార్, గొల్లపల్లి.
ఈ చెరువు ఎంత దూరంలో ఉంది?
కాస్త అటు ఇటు ఓ 4 కిలోమీటర్లు ఉంటుంది సార్. హరిపాలెంలో ఓల్డ్ హెల్త్ డిస్పెన్సరీ పక్కనుండే చెరువే సార్.
ఓ అదా.
ఈ డిస్పెన్సరీ ఎలా ఉంటుంది?
సార్ ఇంతకు ముందు ఒక కాంపౌండర్ ఫుల్ టైం ఉండేవాడు సార్. ఆ తర్వాత తాలూకా హాస్పిటల్ పెట్టి డిస్పెన్సరీ మూసేశారు. కొన్నాళ్ళకి ఇల్లీగల్ యాక్టివిటీస్కి దడ్డా అయింది. పేకాట, గంజాయి, గ్యాంబ్లింగ్. మన సీఏ షరీఫ్ సారే దాని మీద రైట్స్ చేసి మూయించేశారు.
ఓ
రోడ్ వైడనింగ్ అడ్డుగా ఉందని పంచాయతీ వాళ్ళ కట్టడాన్ని కూల్చేశారు.
ఎప్పుడు జరిగింది?
ఓ 6-7 ఏళ్ల క్రితం సార్.
మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం.
బయలుదేరదాం సార్. విజయ్ బండి అడిచి.
సార్ అలాగే సార్.
ఆ కొండకల్ల చర్చి చెరువు పక్కనే ఉందా?
చర్చి చాలా దూరం సార్.
నా ఉద్దేశం అది కాదు. ఈ చర్చ్ బెల్ చెరువు దగ్గరికి వినిపిస్తుందా?
అది బెల్లు కొట్టేవాడు గట్టిగా కొడితే వినిపిస్తుంది.